చంద్రబాబు నాయుడు కుట్ర కుటిల రాజకీయాలని ఒక్కసారి తెలుసుకోవాలి. తన సహచరులనే, తన నేర ప్రవృత్తి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు, తన సహచరులనే వెన్నుపోటు పొడిచేటటువంటి స్వభావం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పవన్ కళ్యాణ్ని వెన్నుపోటు పొడిచేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అది పవన్ కళ్యాణ్ అది ఆయన గమనించాడా లేదా అన్నటువంటి విషయం నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు వెన్నుపోటు రాజకీయాల్లో ఎంత సిద్ధహస్తుడని తెలిసి కూడా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో కొంతమంది వ్యక్తుల్ని ఉసిగొల్పి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ని ఎలాగైనా ఓడించాలన్నటువంటి ఒకే ఒక దృక్పథంతో అక్కడ కుటిల కుట్ర రాజకీయాలన్నీ కూడా చేస్తా ఉన్నాడు. ఒక సేన అన్నటువంటి ఒక దాన్ని పెట్టి ఒక వ్యక్తి పేరుతో అతను ఓపెన్గా ప్రత్యక్షంగా ఈ యొక్క పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఓడించేదానికి వివిధ సామాజిక వర్గాలను రెచ్చగొడుతూ ప్రసంగాలు ఇవ్వడం, అక్కడ ప్రచారం చేయడం, అవన్నీ తెలుగుదేశం పార్టీ గతంలో పనిచేసినటువంటి అభ్యర్థి వర్మ ఆయన సహకారంతో ఇవన్నీ చేస్తుంటే ఏదో కంటినీటి తుడుపుగా ఆ వ్యక్తిని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి తగువ పెట్టేదానికి నేను ఈ విషయం చెప్పట్లేదు. వీళ్ళందరి కుట్ర కుటిల రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలని గురించి నేను చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు సహజంగానే నేను చెప్పినటువంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వాడు, ఎన్నో హత్యలు చేయించినటువంటి వాడు. వంగవీటి రంగానికి దగ్గర నుంచి, రాఘవేంద్రరావు గారి దగ్గర నుంచి, చెరుకూరు చెరుకులపాడు నారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి దళితులను ఊత ఊచకోత గగనపర్రు కానీ కారంచేడు కానీ ఊచకోత ఊచకోత కోయించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ని ఓడించడం అన్నటువంటిది పెద్ద పని కాదు చంద్రబాబు నాయుడికి. నేను ఒకటే చెప్తా ఉన్నా జనసేన కార్యకర్తలందరికీ కూడా, మీరు అప్రమత్తం కాండి. మీరు చంద్రబాబు ఎలాగైతే మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడో మీరు కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పండి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. జనసేన కార్యకర్తలందరూ కూడా ఆలోచించుకోవాలి. జగన్ గారి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఒకవైపు మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా కూడా, అది తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఉన్నా, జనసేనకు ఓటేసి ఉన్నా, లేకుంటే కాంగ్రెస్కి ఓటేసి ఉన్నా, ఎవరికి ఓటేసి ఉన్నా కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాలకి, అగ్రవర్ణాల్లో పేదలకు లబ్ధి చేకూర్చినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాష్ట్రంలో నేను ఒక్కటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, నీ యొక్క నలభై సంవత్సరాల అనుభవాన్ని రంగరించి ప్రజలకు మేలు చేకూర్చేటటువంటి పని మీ జీవిత చరమాంకంలోనైనా చేయండి చంద్రబాబు గారు అని నేను చెప్తా ఉన్నా. ఇటువంటి కుట్ర కుటిల రాజకీయాలు మానుకోండి. మీ యొక్క కూటమి భాగస్వాముల్ని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేయకండి.
బీజేపీకి తమ భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీకి గెలవలేనటువంటి సీట్లు పురంధరేశ్వరి ద్వారా, పురంధరేశ్వరి మనసంతా కూడా తెలుగుదేశం వైపు ఉంటుంది, ఆమె భౌతికంగా బీజేపీలో ఉంటుంది. అటువంటి వ్యక్తి ద్వారా ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందని అనుకున్నాడో ఆ సీట్లన్నీ బీజేపీకి కేటాయించడం, జనసేనకు కేటాయించడం, వాళ్ళందరూ కూడా ఓడిపోయే రకంగా ఈయన రాజకీయాలు చేయడం, ఇవన్నీ కూడా కుట్రలు కుతంత్రాల్లో ఒక భాగం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ రెండు అంశాలని నేను ఒక అంశం ఈ యొక్క రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో నెల్లూరులో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అల్లకల్లోలు సృష్టించడం, ఇటు చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలు. ఈ కుటిల రాజకీయాలు ఎందుకు నేను ఇవన్నీ చెప్పానని అంటే అవన్నీ కూడా ఈరోజు ఈ పద్నాలుగు వందల మందిని ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎంత నేర ప్రవృత్తి కలిగిన వాడంటే, నారాయణ ఇక్కడికి పద్నాలుగు వందల మందిని పంపించింది చంద్రబాబు నాయుడుకు తెలిసే చేస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడుకు ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు పవన్ కళ్యాణ్ని వెన్నుపోటు పడవచ్చు, బీజేపీని మీరు మోసం చేయొచ్చు, ఈ యొక్క నేర ప్రవృత్తి కలిగినటువంటి మీరు ఈ కుట్ర కుటిల రాజకీయాలు నెల్లూరులో చేస్తే ఒప్పుకోము అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాం. అధికారులందరూ అప్రమత్తం కండి. ఏ అధికారులైతే తగిన చర్యలు చట్ట ప్రకారం తీసుకోలేదో వాళ్లపైన ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయేటటువంటి ప్రభుత్వంలో చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.